Hi students, welcome to Bhaskar's biology. ఈ వీడియోలో జువాలజీ ప్రాక్టికల్ పాయింట్ ఆఫ్ వ్యూలో ప్రాక్టికల్ ఎగ్జామినేషన్ ఎలా జరుగుతుంది, ప్రొసీజర్ ఏంటి, మనం ఏ విధంగా ప్రిపేర్ అయితే మనం బెటర్గా మార్క్స్ వచ్చే ఛాన్స్ ఉంటుంది అనేది కంప్లీట్ డిస్కస్ చేయడం జరుగుతుంది. వీడియో మీద ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ చూడండి. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఇంకా ఈ వీడియో చూస్తున్న సరే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా బెల్ ఐకాన్లో ఆల్ ఆప్షన్ యాక్టివేట్ నేను చేసిన ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. So zoology practical point of వ్యూలో మ్యాక్సిమం ఒక ట్వంటీ మెంబర్స్కి ఒక బ్యాచ్ కింద అయితే ఉండడం జరుగుతుంది. సో ట్వంటీ మెంబర్స్ బ్యాచ్లోనూ మనకి ప్రొసీజర్ ఏంటంటే మ్యాక్సిమం అంటే బాటనీ ప్రాక్టికల్ పాయింట్ ఆఫ్ వ్యూ అయితే రికార్డ్తో పాటు హెర్బేరియం కూడా తీసుకెళ్లాల్సి ఉంటుంది. ఇక్కడ ఓన్లీ జువాలజీ పాయింట్ ఆఫ్ వ్యూలో ఓన్లీ మనకి రికార్డ్ మాత్రమే ఉంటుంది. సో రికార్డ్ తీసుకెళ్ళాలి, రికార్డ్తో పాటు హాల్ టికెట్ ఉంటుంది. సో రెండు మాత్రం ఖచ్చితంగా పట్టుకెళ్ళాల్సి ఉంటుంది. అయితే ఈ ఫస్ట్ ప్రాక్టికల్ పాయింట్ ఆఫ్ లో ఇదివరకు అయితే ఈ డిసెక్షన్ అంటే సెక్షన్ కటింగ్స్ అవి ఉండేవి. డిసెక్షన్ అంటే మన కాక్రోచ్ కానీ ఎర్త్వార్మ్ కానీ ఇదివరకు అండ్ అంతకుముందు అయితే ఫ్రాగ్ కూడా ఉండేది. సో ఇవన్నీ కూడా ఇప్పుడైతే లేవు ఇవన్నీ కూడా. సో మనం ఎటువంటి డిసెక్షన్స్ కూడా చేయాల్సిన అవసరం లేదు. అయితే ఇక్కడ మనకి ఏం దాన్ని వాటి వాటి ప్లేస్లో మనకి ఏం జరుగుతుందంటే ఇక్కడ చూడండి, ఐడెంటిఫై the system అని ఉంటుంది. అంటే ఒక చార్ట్ కానీ మోడల్ కానీ మీ ముందు పెడతారు. సో ఆ చార్ట్ మోడల్లో చూసి ఆ చార్ట్ ఏది అంటే దేనికి సంబంధించినటువంటి చార్ట్ అనేది ఐడెంటిఫై చేయాలి. ఐడెంటిఫై చేసి దానికి సంబంధించిన డయాగ్రామ్ వేసి లేబులింగ్ చేయాల్సి ఉంటుంది. అంటే దాని యొక్క భాగాలు గుర్తించాల్సి ఉంటుంది. మరి చార్ట్స్ కింద ఏం పెడతారంటే ఇక్కడ చూడండి, హ్యూమను, ఎర్త్వాము, కాక్రోచ్. సో ఈ మూడింటికి సంబంధించి కూడా కొన్ని చార్ట్స్ అయితే ఉంటాయి. For example human point of వ్యూలో తీసుకుంటే డైజెస్టివ్ సిస్టమ్ ఉంటుంది, నెక్స్ట్ ఆర్టీరియల్ సిస్టమ్ ఉంటుంది, వీనస్ సిస్టమ్ ఉంటుంది, యూరోజెనిటల్ ఏదైతే మేల్ రిప్రొడక్టివ్ సిస్టమ్, అదేవిధంగా ఫీమేల్ రిప్రొడక్టివ్ సిస్టమ్. ఇలా మనకి ఇది హ్యూమన్ పాయింట్ ఆఫ్ అంటే జీర్ణ వ్యవస్థగా, అలాగే మనకి అంటే ధమని వ్యవస్థ, శిరా వ్యవస్థ, స్త్రీ పురుష ప్రత్యుత్పత్తి వ్యవస్థ ఏవైతే ఉన్నాయో అవి చార్ట్స్ కింద ఉంటాయి. లేదా ఎర్త్వార్మ్ పాయింట్ ఆఫ్ లో అదే వానపాము తీసుకుంటే డైజెస్టివ్ సిస్టమ్ కానీ, నర్వస్ సిస్టమ్ కానీ, స్పెర్మతీక కానీ ఉండడం జరుగుతుంది. అంటే ఎర్త్వార్మ్ అంటే వానపాము పాయింట్ ఆఫ్ లో మనకు వచ్చేసరికి అవుతుంటే జీర్ణ వ్యవస్థ కానీ, నాడీ వ్యవస్థ కానీ, శుక్రగ్రాహికలు అంటాం. సో ఇవి అయితే ఈ మూడిట్లో ఏదో ఒక చార్ట్ అయితే పెట్టాల్సి పెడతారు ఎర్త్వార్మ్ పాయింట్ ఆఫ్ లో వస్తే. లేదు కాక్రోచ్ పాయింట్ ఆఫ్ లో అయితే మౌత్ పార్ట్స్ ఉంటాయి, అలాగే డైజెస్ట్ సిస్టమ్ ఒకటి ఉంటుంది, నర్వస్ సిస్టమ్ ఒకటి ఉంటుంది. సో ఇది మనకి బొద్దింక పాయింట్ ఆఫ్ లో ముఖ భాగాలు, దాంతోపాటు జీర్ణ వ్యవస్థ, నాడీ వ్యవస్థ. ఇవి మొత్తమైన one two three four five six seven eight nine ten eleven eleven charts ఉంటాయి. లెవెన్ చార్ట్స్లో ఏదో ఒక చార్ట్ అయితే మీకు ఇక్కడ డిస్ప్లే పెట్టడం జరుగుతుంది. అంటే ఒక ఎదర మీకు మీరు ఏదైతే కూర్చొని కూర్చున్న దానికి ఆపోజిట్లో ఇందులో ఈ పదకొండులోనూ ఏదో ఒక చార్ట్ అయితే మాత్రం మీకు అక్కడ పెట్టడం జరుగుతుంది. So for example human digest system కానీ పెడితే ఆ డైజెస్ట్ సిస్టమ్ తాలూకా డయాగ్రామ్ వేయాలి. డయాగ్రామ్ వేసి దానికి సంబంధించిన భాగాలు మినిమం నాలుగైనా సరే గుర్తించగలగాలి, నాలుగు భాగాలను గుర్తించాలి. సో ఇలా గుర్తించినందుకు అంటే ఐడెంటిఫై చేసినందుకు వన్ మార్క్ ఉంటుంది, డయాగ్రామ్ వేసినందుకు త్రీ మార్క్స్ ఉంటాయి, దానికి భాగాలు గుర్తించినప్పుడు అంటే మనకి లేబులింగ్ చేసినందుకు టూ మార్క్స్ ఉంటాయి. సో ఓవరాల్గా సిక్స్ మార్క్స్ అయితే ఉండడం జరుగుతుంది. సో ఇది మీరు చేయాల్సింది. సో కాబట్టి ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఈ పదకొండు డయాగ్రామ్స్ ఏవైతున్నాయో లెవెన్ డయాగ్రామ్స్ లెవెన్ డయాగ్రామ్స్ కూడా మీరు డ్రా చేయగలగాలి. ఎలాగే డయాగ్రామ్ ఉంటుంది కాబట్టి ప్రాబ్లం లేదు, కానీ వాటి యొక్క ఏవైతే లేబులింగ్ ఉందో వాటి యొక్క భాగాలు ఏవైతున్నాయో భాగాలు అయితే మాత్రం ఖచ్చితంగా మీరు గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. సో పదకొండు డయాగ్రామ్కి మినిమం ఒక్కో దానికి నాలుగైదు భాగాలు గుర్తించే విధంగా సరే మీరు గుర్తుపెట్టుకోండి. సో ఇది ఫస్ట్ మీకు identify the system chart or model మనకి ఇక్కడ పెట్టడం జరుగుతుంది. దీనికి సిక్స్ మార్క్స్ అయితే ఉంటాయి. సో నెక్స్ట్ సెకండ్ వచ్చేసరికి ఏమవుతుందంటే ఐడెంటిఫై గివెన్ శాంపుల్. మనకి ఫిజియాలజీ ఎక్స్పెరిమెంట్స్ ఉంటాయి. సో ఫిజియాలజీ ఎక్స్పెరిమెంట్లో మనకి ఫోర్ శాంపిల్స్ ఉంటాయి, ఏ బిసిడి. సో ఈ ఫోర్ శాంపిల్స్లోనూ ఒక్కొక్కరు ఒక్కొక్క శాంపుల్, కొందరికి ఏ ఇస్తారు, కొందరు బి ఇస్తారు, కొందరు సి ఇస్తారు, కొందరు డి ఇస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ సుక్రోజ్ అంటే గ్లూకోజ్ టెస్ట్ అనుకోండి. సో గ్లూకోజ్ టెస్ట్లో ఏలో మనకి ఎంత పర్సెంట్ ఉందో, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఉందా, లేకపోతే బిలో మనకి అసలు నిల్లా. సో ఇలా మనకి ఎంత పర్సెంటేజ్ బేస్ చేసుకుని ఉంటుంది. అలాగే నాలుగు శాంపిల్స్ ఉంటాయి, నాలుగు శాంపుల్ ఒక్కొక్కరికి ఒక్కో శాంపుల్ ఇవ్వడం జరుగుతుంది. ఆ శాంపుల్ వాళ్ళు టెస్ట్ చేసి అందులో గ్లూకోజ్ ఉందా లేదా, ఉంటే ఎంత పర్సెంట్ ఉంది. సో ఆ రకంగా మీరు ఐడెంటిఫై చేయాల్సింది. ఎలాంటి ఎక్స్పెరిమెంట్స్ మనకి ఏంటంటే చూడండి, సలైవరీ అమైలేజ్ స్టార్చ్ టెస్ట్ ఒకటి ఉంటుంది. దీంతో పాటు స్టార్చ్ గివెన్ శాంపుల్లో స్టార్చ్ ఎంత ఉంది, ఎంత పర్సెంట్ ఉందని చెప్పడం ఇంకోటి ఉంటుంది. గ్లూకోజ్ టెస్ట్ ఒకటి ఉంటుంది. దీంతో పాటు నెక్స్ట్ ఏంటంటే లిపిడ్స్ are fats ఇది ఒక టెస్ట్ ఉంటుంది. దీంతో పాటు ఆల్బుమిన్ టెస్ట్ ఒకటి ఉంటుంది. ఇవి సో మనకి స్టార్చ్ పాయింట్ ఆఫ్ లో రెండు ఉన్నాయి. రెండిట్లోనూ మనకి ఏమవుతుందంటే ఈ స్టార్చ్ ఉందా లేదా ఐడెంటి టెస్ట్ అయితే చేయడం జరుగుతుంది. అలాగే సెలవరీ అమైలేజ్ సలైవాని యూస్ చేసి కూడా ఈ స్టార్చ్ డైజెషన్ ఏ విధంగా జరుగుతుందో కూడా మీరు ఒక ఎక్స్పెరిమెంట్ చేయడం ఉంటుంది. దీంతో పాటు గ్లూకోజ్ టెస్ట్ ఉంటుంది. అలాగే లిపిడ్స్ are fats, అలాగే మనకి ఆల్బుమిన్ అంటే ప్రోటీన్ సంబంధించిన టెస్ట్ ఒకటి ఉంటుంది. సో వీటిలో ఏదో ఒక టెస్ట్ శాంపిల్స్ కింద డివైడ్ చేసి శాంపిల్స్ అయితే మీకు ఇవ్వడం జరుగుతుంది. వాటిని మీరు టెస్ట్ చేసి అందులో ఉందా లేదా, ఉంటే ఎంత పర్సెంట్ ఉందన్నది మీరు ఐడెంటిఫై చేయాల్సి ఉంటుంది. సో దీనిలో మనకి ఏంటంటే ఏదైతే ఐడెంటిఫికేషన్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ప్రిన్సిపల్ ఉంటుంది. ప్రిన్సిపల్కి మనకి ఏంటంటే ఒక మార్క్ ఉంటుంది. అలాగే రిజల్ట్కి ఒక మార్క్ ఉంటుంది. ప్రొసీజర్ రాసినందుకు త్రీ మార్క్స్ ఉంటాయి. సో ఇలా మనకి ఓవరాల్గా ఫైవ్ మార్క్స్ అయితే దీనికి సంబంధించి ఉండడం జరుగుతుంది. సో ఇది సెకండ్ ఈ ఫిజియాలజీ ఎక్స్పెరిమెంట్స్ పాయింట్ ఆఫ్ లో. సో నెక్స్ట్ థర్డ్ వచ్చేసరికి ఏమవుతుంది, థర్డ్లో మనం identify the spotters or slides. So ఇది బాటిల్ సేమ్ బయట మనకి టేబుల్ పెట్టి టేబుల్ మీద ఏబిసిడి నెంబర్స్ ఉంటాయి. మామూలు నెంబర్స్ వేస్తారు, ఏబిసిడి ఆల్ఫాబెట్స్ రాస్తారు. రాసిన దగ్గర ఏ ప్లేస్లో ఇన్వర్టిబ్రేటర్ స్లైడ్స్ ఏమవుతుందో అందులో ఏదో ఒక స్లైడ్ అయితే పెట్టడం జరుగుతుంది. అలాగే మనకి బి ప్లేస్లో మనకి ఇన్వర్టిబ్రేటర్ స్పెసిమెన్స్ యూస్పాంజి నుంచి లీచ్ వరకు కూడా ఉండడం జరుగుతుంది. అలాగే సిలో కూడా ఇన్వర్టిబ్రేటర్ రిమైనింగ్ స్పెసిమెన్స్ ఏమవుతున్నాయో అవి సి ప్లేస్లో ఉంటాయి. నెక్స్ట్ డి ప్లేస్ వచ్చేసరికి హిస్టాలజికల్ స్లైడ్స్ ఏవైతున్నాయో అవి పెడతారు. ఈ ప్లేస్లో ఇన్వర్టిబ్రేటర్ స్లైడ్స్ ఉంటాయి. ఎఫ్ ప్లేస్లో వర్టి సారీ ఈ ప్లేస్లో వర్టిబ్రేటర్ స్లైడ్స్ ఉంటాయి. అలాగే నెక్స్ట్ ఎఫ్ ప్లేస్లో వర్టిబ్రేటర్ స్పెసిమెన్స్ ఉంటాయి. ఇంకా జీ ప్లేస్లో జాయింట్స్ ఉంటాయి. ఇలా వరుసగా పెడతారు. మీరు one by one one by one వెళ్తూ ఏ ప్లేస్లో ఏం పెడతారు. ఫర్ ఎగ్జాంపుల్ ఇన్వర్టిబ్రేటర్ స్లైడ్స్లో అమీబా పెట్టారు అనుకుంది ఫర్ ఎగ్జాంపుల్. సో అది అమీబాగా మీరు ఐడెంటిఫై చేసి అమీబా అని రాయాల్సి ఉంటుంది. అలా మీరు ఏవైతే ఉన్నాయో ఇన్వర్టిబ్రేటర్ స్పెసిమెన్స్లో యూస్ పాంజ్లో లీచ్ పెట్టారు అనుకుంటే దాన్ని లీచ్ అని ఐడెంటిఫై చేయాల్సి ఉంటుంది. అలా మీరు ఐడెంటిఫై చేసి ఎవరైతే ఎక్స్టర్నల్ ఎక్స్టర్నల్ చూపించాల్సి ఉంటుంది. ఆయన వీటన్నిటిలో ఎన్ని రైట్స్ రాశారు, ఎన్ని రాంగ్ రాశారు ఆయన చెక్ చేసుకుంటే ఒకసారి.
సో దానికి సంబంధించినటువంటి అయితే దీనికి ఏంటంటే మొత్తం seven one two three four five six seven ఒక్కొక్క దానికి రెండేసి మార్క్స్ ఉంటాయి. సో రెండు మార్కులు ఏంటంటే కంపల్సరీగా దీనికి పాయింట్స్ రాయాలి, మినిమం ప్రతిదానికి ఒక రెండు పాయింట్స్ రాయాలి. సో రెండు పాయింట్స్ రాసినందుకు వన్ మార్క్ ఉంటుంది. అలాగే దీనికి డయాగ్రామ్ వేసి లేబులింగ్ చేసినందుకు హాఫ్ హాఫ్ మార్క్ ఉంటాయి. సో వాళ్ళు ఒక్కొక్క దానికి రెండేసి మార్క్స్. అంటే దీనికి వస్తే రెండు మార్కులు ఎందుకు వచ్చినాయంటే ఇందులో ఐడెంటిఫికేషన్ పాయింట్స్తో పాటు ఐడెంటిఫై చేసి డయాగ్రామ్ వేసి లేబులింగ్ చేయాలి. సో ఐడెంటిఫై చేసినందుకు హాఫ్ మార్క్ ఉంటుంది, డయాగ్రామ్ వేసి లేబులింగ్ చేసినందుకు హాఫ్ మార్క్ ఉంటుంది. దీనికి సంబంధించిన పాయింట్స్ ఇంపార్టెంట్ పాయింట్స్ రెండు మూడు పాయింట్స్ రాసినందుకు వన్ మార్క్ ఉంటుంది. ఇలా మనకు ఒక్కో దానికి రెండు మార్క్స్ చొప్పున సెవెన్కి మనకి ఏంటంటే సెవెన్ టూ ఫోర్టీన్ మార్క్స్ అయితే వీటికి ఉండడం జరుగుతుంది. ఇంకా ఫైనల్గా మనకి ఏంటంటే రికార్డింగ్ అనేది వీటి ఫైవ్ మార్క్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇలా ఓవరాల్గా థర్టీ మార్క్స్కి అయితే ఎగ్జామినేషన్ జరుగుతుంది. సో కాబట్టి మీరు అంతా అంటే ఇదివరకు డిసెక్షన్స్ అవి ఉండేవి కాబట్టి కొద్దిగా ఇబ్బంది పడేవారు. ఇప్పుడు అటువంటి ఏమైనా ప్రాబ్లం లేదు. మ్యాక్సిమం లెవెన్ డయాగ్రామ్స్ చూసుకుని వెళ్ళండి. దీనికి సంబంధించిన ప్రొసీజరు, రిజల్ట్ ఇవన్నీ కూడా చదువుకుని వెళ్ళండి. అలాగే ఇవన్నీ మ్యాక్సిమం ఇన్వర్టిబ్రేటర్ స్లైడ్స్ నుంచి జాయింట్స్ వరకు ప్రతిదానికి సంబంధించి రెండు మూడు పాయింట్లు డయాగ్రామ్ వేసే విధంగా మీరు ప్రాక్టీస్ అయ్యి వెళ్ళగలిగితే హ్యాపీగా నీట్గా ఈ జువాలజీ ప్రాక్టికల్స్ అయితే చేయగలుగుతారు. సో ఏదైతే మీకు మాన్యువల్ తీసుకుంటారో మాన్యువల్ డయాగ్రామ్స్ అన్ని మ్యాక్సిమం వేయండి. సో ఆ డయాగ్రామ్స్ నుంచే మనకు మ్యాక్సిమం ఇవన్నీ కూడా రావడం జరుగుతుంది. సో ఇది ఓవరాల్గా జువాలజీ ప్రాక్టికల్ పాయింట్ ఆఫ్లో ఏం చేయాలనేది మీకు ఒక ఐడియా వచ్చి ఉంటుంది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు ఎంతకంత హెల్ప్ అవుతుంది నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thank you very much.